ఉమ్మడి వరంగల్ జిల్లా పరిషత్ చైర్మన్గా టూ థౌజండ్ సిక్స్లో నేను ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మరి నాకు ఆ అవకాశం ఇవ్వడంతో సక్సెస్ఫుల్గా చేసినాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ మార్చ మారకుండా పార్టీలో ఉంటూ సీనియారిటీని అలాగే కాపాడుకుంటూ ఉన్నందుకు నాకు ఈరోజు అధిష్టానం గుర్తించి ఈ జనగామ జిల్లా అధ్యక్షురాలుగా నాకు అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి ఈరోజు నన్ను సన్మానించడానికి, నన్ను కలవడానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా నన్ను ఒక ఆదర్శంగా తీసుకొని బాధపడకుండా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న సీనియర్ నాయకులందరూ కూడా ముందుకు వెళ్ళి మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకొని మీ ప్రతి ఒక్క సీనియర్ నాయకుకి నాయకులకు ఇలాగే పార్టీని పట్టుకొని ఉన్న వాళ్లకు అవకాశాలు వస్తాయి. ఏదో రకంగా ఏదో పదవి తప్పకుండా ఖచ్చితంగా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మంచి విధానంతో ముందుకు వెళ్తుంది కాబట్టి అందరు కూడా ధైర్యంగా ఉండి మరి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్ సద్వినియోగం చేసుకొని పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ పిలుపునిస్తున్నాం. జనగామ జిల్లా డిసిసి అధ్యక్షురాలిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి మేడం గారికి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా మీద నమ్మకంతో నాకు ఈ పదవిని ఇచ్చినందుకు ఒక మహిళగా మరి మీనాక్షి మేడం ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో, అధిష్టానం ఏదైతే నమ్మకం పెట్టుకొని సీనియారిటీని దృష్టిలో పెట్టుకొని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా వారి పేరు నిలబెడతానని, పార్టీని బలోపేతం చేస్తానని చెప్పేసి నేను తెలియజేసా మీడియా పరంగా నేను తెలియజేస్తున్నాను. మరి రాబో ఎలక్షన్స్ ఏదైతే local body elections, sarpanch elections ఉన్నాయో వాటి కోసం సంబంధించిన స్థానిక నాయకులు అంటే పాలకుర్తి నియోజకవర్గం, అలాగే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, అలాగే జనగాం నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాల నాయకులు ప్రతాప్ రెడ్డి గారు, అలాగే కడియం శ్రీహరి గారు, అలాగే యశస్విని గారు, వీళ్ళ ముగ్గురితోని మరి కలిసి మాట్లాడి రాబో ఎలక్షన్స్లలో భారీ మెజార్టీతోని మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మన జనగామలో సర్పంచ్లు అత్యధికంగా మొత్తం స్వీప్ చేసే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మరి ఒక మహిళగా నాకు వచ్చిన ఈ అవకాశాన్ని ఒక బంజారా బిడ్డగా నేను సేవాలాల్ మహారాజ్ అలాగే ఇందిరాగాంధీ గారిని నేను తలుచుకొని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది బంజారా బిడ్డ బంజారా జాతికి దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా ఈ పార్టీని కాపాడడమే కాకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉండి వారికి అన్ని విధాలుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు కదా రేసులో, ఇప్పుడు మీకు సీనియారిటీ ఎవరికి ఇచ్చినట్ట హైకమాండ్ ఎట్లా ఇచ్చినట్టు?
అర్థం కాలేదు.
ఇప్పుడు చాలా
సిస్టమ్ లేదు. ఫస్ట్ టైము కొత్తగా అంటే పదవుల కోసం గాంధీ భవన్ చుట్టూ లేదా లీడర్ల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేది. అలా కాకుండా మీనాక్షి నటరాజన్ మేడం గారు తెలంగాణ ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఒక కొత్త సిస్టమ్ని రాష్ట్రంలో, మన దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ నిర్ణయాన్ని తీసుకొని సీనియర్లు పార్టీ కోసం కష్టపడ్డ వారికి అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయంలో నాకు చోటు దక్కినందుకు ఎంతోమంది సీనియర్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా నా సీనియారిటీని కూడా దృష్టిలో పెట్టుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిర్రని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో మీరు ఎట్లాంటి కృషి చేయబోతున్నారు?
అది ఇందాక చెప్పినాను కదా, లోకల్ లీడర్స్ని, ఎమ్మెల్యే గారిని వారిని వారితో సంప్రదించి మాట్లాడి ఏదైతే అధిష్టానం తీసుకున్న నిర్ణయం ఏదైతే సీనియర్లను అవకాశం ఇవ్వాలని ఏదైతే తీసుకున్నారో అదే మాదిరిగా పార్టీలో పనిచేస్తున్న వారికి ఎప్పటి నుంచో ఉన్న సీనియర్లకు అవకాశం ఇచ్చే విధంగా వారికి టికెట్ ఇచ్చే విధంగా మేము తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను.
జనగామ జిల్లాకు మొదటిసారి ఒక మహిళా డీసీసీ అధ్యక్షురాలుగా నియామకం అవ్వడం పట్ల మీ అభిప్రాయం?
పార్టీ అధిష్టానం ఒక మహిళగా, ఒక ఎస్టీ మహిళగా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను తప్పకుండా నాతోటి మహిళలను కూడా ఎంకరేజ్ చేసి వారు ఎలాగైతే ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు తీసుకొచ్చారో అలాగే నేను కూడా స్థానికంగా జిల్లాలో ఉన్న మహిళలకు కూడా ఎంకరేజ్ చేసి ముందుకు రా వచ్చే విధంగా రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మహిళలు ముందు ఉండే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఈరోజు మరి లకావత్ ధన్వంతి గారు మరి డీసీసీ ప్రెసిడెంట్గా రావడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొదటిసారిగా జనగామ జిల్లాకు మహిళా డీసీసీ కావడము మాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ఈమె ఎవరు మీనాక్షి నటరాజన్ మన తెలంగాణకు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఆమె మంచి నిర్ణయాలు తీసుకొని ఒక ఎస్టీ బిడ్డను, మరొక గిరిజన బిడ్డను ఇవాళ ఈ స్థాయికి తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయము. దీనికి చాలా నేను చాలా చాలా అభినందిస్తున్నాను అక్కను. అక్కకు తోడుండి నేను మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జనగామ జిల్లాకు అక్కగారు జిల్లా అధ్యక్షురాలుగా రావడం మా మహిళలందరికీ చాలా ఆనందంగా ఉన్నది. మేము మహిళా కాంగ్రెస్ సునీతక్కతో ఎలాగైతే కలిసి పనిచేస్తున్నామో, అక్క చెప్పినట్టు ఎలా నడుచుకుంటున్నామో, అలాగే అక్కగారు చెప్పినట్టు కూడా మేము అక్క అడుగుజాడలలో మేము నడిచి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగిరేటట్టు కాంగ్రెస్ సర్పంచ్ని గెలిపించుకోవడానికి మేము అందరం కృషి చేస్తాం. మీడియా తరఫున చెప్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని నడిబొడ్డున ఉన్న జనగామ జిల్లా చారిత్రక జిల్లాకు మా శ్రీమతి గారు లకావత్ ధన్వంతి గారిని ఏఐసిసి అలాగే పిసిసి రాష్ట్ర పిసిసి కమిటీ మొత్తం కలిసేసి జనగామ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా నియమించినందుకు ఏఐసిసి సెక్రటరీ గారు వేణుగోపాల్ గారు, అలాగే తెలంగాణ ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నటరాజన్ గారు, మా పిసిసి అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు, మన జిల్లా మంత్రివర్యులు మన కొండా సురేఖ గారు, సీతక్క గారు, అలాగే మన జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు యశస్విని గారు, కడియం శ్రీహరి గారు, మన ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ ఈ డిసిసి అధ్యక్షులు నియామకంలో ఈసారి ప్రజాభిప్రాయ సేకరణ జరిగి జనగామ జిల్లాలో ఉన్న దాదాపు ఆరు లక్షల మంది ప్రజల్లో దాదాపు రెండు లక్షల పైచిలుకు జనాల అభిప్రాయాన్ని సేకరించేసి మరి ఈ పదవిని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేడం ధన్వంతి గారి గురించి మా జిల్లాకు అధ్యక్షురాలుగా కావాలని చెప్పేసి చెప్పిన ప్రతి ఒక్క జనగామ బిడ్డకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, సోదరులకు, బంజారా మిత్రులకు, అలాగే అన్ని వర్గాల వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది మన బాధ్యత. ఈ బాధ్యతను ధన్వంతి గారు తన తెలివితేటలతోని, అనుభవంతో చాకచక్యంగా నిర్వహిస్తారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే గతంలో రెండు వేల ఆరు పదకొండు మధ్యలో ఉమ్మడి వరంగల్ జిల్లానే, అంటే ఇప్పుడు ఆరు జిల్లాలు, దానికే జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. ఆ పరిపాలన అనుభవం ఉన్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి పార్టీని పట్టుకొని ఉన్నారు. వారి ఆ వారి ఆ అనుభవం ఉన్నది. సో ఇదంతా జనగామ జిల్లా ప్రజలకు, ముఖ్యంగా మహిళా సోదరి సోదరిమణులకు ఇక్కడ ఒక మంచి గుర్తింపు వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా మా శ్రీమతి గారు లకావత్ ధన్వంతి గారికి డీసీసీ జనగామ డీసీసీ అధ్యక్షులు నియామకంలో మాకు ఈ జిల్లాకు ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఒకరు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరొకరు కడియం కావ్య గారు. వారు కూడా సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు జనగామ జిల్లా డిసిసి ప్రెసిడెంట్గా ఒక మహిళకు అవకాశం ఇవ్వడం కాంగ్రెస్ చరిత్రలో సీనియారిటీని గుర్తించినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాను.
కాబట్టి ఈసారి సీనియర్లకు కానీ అన్ని కులాలకు ఎక్కువ అవకాశం ఇచ్చి మహిళలకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్కువ అవకాశం ఇచ్చినందుకు పార్టీని నేను అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ఈరోజు పిసిసి అధ్యక్షుడు గారు మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు పెద్దపీట వేస్తూ వర్క్ చేయగలిగిన వాళ్లకు అధికారాన్ని కేటాయించుకుంటూ మా జనగాం జిల్లా ప్రెసిడెంట్గా లకావత్ ధనవంతి గారిని డిసిసి ప్రెసిడెంట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేయి కలుపుడు
మాట్లాడతారు.
డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ ధనవంతి గారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే మన డిసిసి జనగాం అధ్యక్షులుగా మన లకావత్ ధనవంతి గారిని నియమించినందుకు చాలా సంతోషం. సామాజిక న్యాయంలో భాగంగా ఈరోజు జనగామకు లక్ష్మీనారాయణ ధనవంతిని నియమించినందుకు సీఎం గారికి కృతజ్ఞతలు.
లకావత్ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ లకావత్ ధనవంతి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వాళ్లకు జిల్లా అధ్యక్ష పదవి వచ్చు చాలా సామాజిక వర్గంలో రావడం చాలా సంతోషకరమైన విషయము. ఈ విధంగా పిసిసి అధ్యక్షులకు, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు.
నియామకంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కమిటీ ఏసీసీఐ తీసుకున్న నిర్ణయం ఒక న్యాయబద్ధంగా సామాజిక న్యాయం చేయడం కోసం అన్ని సామాజిక వర్గాల నుంచి ప్రతి సామాజిక వర్గానికి డిసిసి పదవులు ఇవ్వాలనే సంకల్పంతో రాహుల్ గాంధీ తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా జనగామకు డిసిసి మరి మేడం గారికి రావడం చాలా సంతోషకరం. ఒక సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గానికి గుర్తించి ఇవ్వడం ఇంకా గొప్ప విషయం. ఇది యాభై ఏళ్ళ చరిత్ర, అరవై ఏళ్ళ చరిత్ర కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి జరగలే. కానీ ఇప్పుడు ఇచ్చినందుకు మరి రాష్ట్ర కమిటీకి కానీ కేంద్ర కమిటీకి కానీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను.
చాలా సంతోషం. కలిసి జిల్లాలో బాగా పనిచేద్దాం అక్క.
తప్పకుండా మహిళల మార్క్ అనేది చూపిద్దాం.
జిల్లా అధ్యక్షులు.
ఇది అసలు.
We feel very happy, ma'am, <laughs> with your entry.
Thank you very much.